పుట్టినప్పుడు అమాయకంగానే పుట్టాం, భయం అంటే ఏంటో తెలియదు. కానీ తర్వాత ఈ సొసైటీ మనలో 100 భయాలను క్రియేట్ చేసి ప్రతి ఒక్కరు మనల్ని భయంతోనే పెంచారు. దేవుడిని చూసి భయపడడం నేర్పారు, కానీ ప్రేమించడం నేర్పియలేదు. ప్రతి ఒక్కరికి ఫెయిల్యూర్ వస్తుందేమో అని భయం, ప్రపోజ్ చేస్తే ఎవరైనా యాక్సెప్ట్ చేయలేదో అని భయం, జీవితంలో సక్సెస్ అవుతామా లేదా అని భయం, ఉన్నది పోతుందేమో అని భయం. ప్రతి ఒక్కరు భయంతోనే బతుకుతున్నారు. పుట్టగానే ఊపిరి పీల్చుకుంటాం, అదే లైఫ్. ఒకరోజు ఊపిరి వదిలేస్తాం, అదే death. Means breathe in is life, breathe out is death. భయాలు అందరిలో ఉంటాయి. అదే భయంతో అక్కడ ఆగిపోతే అదే పిరికితనం. అదే భయంతో ఒక్క అడుగు ముందుకు వేస్తే అదే ధైర్యం. అంతే తేడా. భయం వల్ల కోపం వస్తుంది, కోపం వల్ల వైలెంట్ అవుతాం. కాబట్టి ఫియర్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయకండి. మనలో ఉన్న భయంని ఓవర్టేక్ చేయాలంటే 2 టెక్నిక్స్ ఉన్నాయి. 1, సెన్స్ ఆఫ్ హ్యూమర్ పెంచుకోండి. మన భయం ఏదైనా సరే దాన్ని సెన్స్ ఆఫ్ హ్యూమర్ యాంగిల్లో చూడండి. ఒకవేళ మన జీవితంలో అంతా కోల్పోయి రోడ్డు మీదకి వచ్చినా సరే ఇంకో ప్లాన్ బి వేయండి, దాన్ని వర్కౌట్ చేయండి. నెంబర్ 2, ఎక్సర్సైజ్ చేయండి డైలీ. కరెక్ట్గా ఫిట్గా ఉంటే మన నరాలన్నీ ధైర్యంతో ఉంటాయి, ఏ భయాలు మన దగ్గరికి రావు. ఒక్కరోజు ఎలాగో చస్తాం, ఆ భయంతో రోజు చావడం ఎందుకు?